Guys, video last వరకు చూడండి, చాలా ఇంపార్టెంట్ వీడియో. ఎలిమినేట్ ఎవరయ్యారనేది లాస్ట్లో చెప్తాను. కన్ఫామ్గా హండ్రెడ్ పర్సెంట్ ఎలిమినేట్ ఎవరయ్యారనేది క్లియర్ కట్గా చెప్తాను. సో వీడియో లాస్ట్ వరకు చూసి లైక్ చేయండి. ఇది worth video, fast updated video. So అందరికంటే చాలా ఫస్ట్గా మనం ఇస్తూ ఉన్నాం. సో లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ కామెంట్ కింద స్వైప్ హైప్ బటన్ ఉంటుంది, హైప్ బటన్ కూడా హైప్ గట్టి గుద్దండి. సో ఇక్కడ ఓటింగ్ లిస్ట్లో ఎవరిని సేవ్ చేశారు, ఎవరు ఎలిమినేట్ అయిపోయారు పక్క హండ్రెడ్ పర్సెంట్ ఆల్రెడీ సాటర్డే షూట్లో మొత్తం ఏవి కూడా రెడీ చేసేసారు. ఆ కంటెస్టెంట్ ఎవరనేది చెప్తాను. సో ఇక్కడ లాస్ట్ త్రీ డేంజర్ జోన్ గురించి మాట్లాడుకుంటే రమ్య, సాయి శ్రీనివాస్, రాము రాథోడ్ వీళ్ళ ముగ్గురు లాస్ట్ డేంజర్ జోన్లో ఉన్నారు. వీళ్ళ ముగ్గురులో అండ్ మన రాము రాథోడ్ సేవ్ అయ్యాడు. లాస్ట్ డేంజర్ జోన్లో ఉన్నది సాయి శ్రీనివాస్ అండ్ రమ్య. వీళ్ళిద్దరి మధ్యలో అసలు ఎవరవుతారు ఏంటి అని చెప్పేసి చాలామంది ఇంట్లో కన్ఫ్యూజన్ ఏంటంటే ఆల్రెడీ మన ఆయిషా వాకౌట్ అయిపోయింది. వాకౌట్ అంటే చాలామంది ఏం ఫీల్ అవుతా ఉన్నారంటే మళ్ళీ రిటర్న్ వస్తుందేమో, లేకపోతే ఎవిక్ట్ అయిపోతుందేమో, అంటే డెంగ్యూ కదా, టైఫాయిడ్ కదా అని చెప్పేసి చాలామంది అనుకుంటా ఉన్నారు. చాలామంది ఆ థాట్లో ఉండి సరే ఈసారి ఎలిమినేషన్ ఉండదు, అందరూ సేఫ్ అవుతారు అనే ఒక కాన్ఫిడెంట్లో ఉన్నారు. లేదు ఆయిషా మళ్ళీ రిటర్న్ వస్తే వీళ్ళిద్దరిలో ఎవరు ఎలిమినేట్ అయిపోతే బాగుంటుంది అబ్బా అని చెప్పేసి హౌస్లో డిస్కస్ చేసుకుంటా ఉన్నారు. సాటర్డే షూట్ కంటే ముందు ఫ్రైడే షూట్ ఉంటుంది కదా, అంటే ఫ్రైడే ఎపిసోడ్ ఉంటుంది కదా, ఆ ఎపిసోడ్లో మాట్లాడుకుంటా ఉన్నారు. So if it in case Ayesha వెళ్ళిపోయింది కదా, ఎవరికి ఉండదేమో ఈసారి మేబీ అని చెప్పేసి ఆ డిస్కషన్ జరుగుతూ ఉన్నాయి. సో అదంతా తిప్పికొట్టింది. ఆయిషా వాకౌట్ అయింది, తన హాస్పిటల్లో ఉంది. If it in case nominations time లోపల తన రికవర్ అయిపోతే మళ్ళీ వచ్చేస్తుంది. ఆ వచ్చేసిన తర్వాత ఈ వాకౌట్కి ఎలిమినేషన్కి సంబంధం లేదు. అది వాకౌట్, అదేం ఎలిమినేషన్ కాదు, అదేం సెల్ఫ్ ఎవిక్షన్ కాదు, ఏ ఎటువంటి సంబంధం లేదు. So elimination is elimination. ఈసారి డబల్ ఎలిమినేషన్ కాదు, ఓన్లీ సింగిల్ ఎలిమినేషనే. ఆ సింగిల్ ఎలిమినేషన్ ఎవరు అంటే మీరు ఎవరు అనుకుంటా ఉన్నారు కింద కామెంట్ చేయడం, ముందే గెస్ చేద్దామో లేదో చూద్దాం. సో ఓవరాల్గా ఈ వీక్ ఎలిమినేట్ అయ్యింది ఎవరు అంటే కెరీర్ మీద ఫోకస్ చేయమన్నారు కదా, చేస్తే ఎలా ఉంటుందో చూపిస్తా అన్న మన Ramya Alekhya Chitti Pickles is eliminated hundred percently. తన ఏవి రెడీ చేశారు, తన ఏవీలో తన జర్నీ మొత్తం వన్ వీక్ జర్నీ ఎడిట్ చేసి పెట్టారు. సో హండ్రెడ్ పర్సెంట్ రమ్య మోక్ష ఈ వీక్ ఎలిమినేట్ అయ్యింది. So Ramya all the very best. Me career మీద నిజంగా ఫోకస్ చేయాలని, ఆ నెగిటివిటీ పోగొట్టుకోవాలని, పాజిటివ్ మొత్తం పెంచుకోవాలని I really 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 blessing you. So Ramya Moksha is eliminated. Sai Srinivas safe అయ్యాడు. ఆయిషా వాకౌట్ అయింది, మళ్ళీ రిటర్న్ వస్తుందా అంటే నామినేషన్ టైంకి రిటర్న్ వచ్చేస్తుంది. ఆ రిటర్న్ రికవరీ అయితే రిటర్న్ వస్తుంది, లేదంటే అక్కడే హాస్పిటల్లో ఉంటుంది. సో ఓవరాల్గా సాటర్డే షూట్లో మనకి ఇంకా అప్డేట్స్ చాలా ఉన్నాయి, చాలా అంటే చాలా ఉన్నాయి. మీకు ఎలిమినేటెడ్ అప్డేట్ ఇవ్వాలని చెప్పేసి నేను చాలా ఎర్లీగా మీకోసం వీడియో చేసి ఇక్కడ దాకా మీ దగ్గరికి తీసుకొస్తా ఉన్నా కాబట్టి సో ఒక్క లైక్ లైక్ చేసి కింద ఉన్న కామెంట్ పక్కన హైప్ బటన్ గుద్దితే రీచ్ ఏడి వరకు పోవాలంటే అసలు అందరి రివ్యూర్లకు రీచ్ అవ్వాలి, అంత ఎర్లీ అప్డేట్స్ ఇస్తా ఉన్నాం కాబట్టి, సరేనా? మీకోసం ఇదంతా కాబట్టి సో లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకొని వెయిట్ చేయండి. ఇంకా సాటర్డే షూట్కి సంబంధించిన చాలా అప్డేట్స్, చాలా అంటే చాలా అప్డేట్స్, ఎవరి ఎవరి వీడియోలు ప్లే చేశారు, ఎవరెవరి వీడియోలు చూపించారు, మొత్తం మాట్లాడుకుందాం. సో వెయిట్ చేయండి. Let's start this Saturday shoot ఎపిసోడ్కి సంబంధించిన అప్డేట్స్. సో సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలు మీకు ఈ రమ్య మోక్ష ఎలిమినేషన్ విషయంలో ఏమనిపిస్తూ ఉంది? రమ్య మోక్ష అయ్యి ఉంటే బెటర్ అనిపిస్తూ ఉందా? అయినందుకు ఫీల్ అవుతా ఉన్నారా? లేకపోతే ఎవరు అయ్యి ఉంటే బాగుండు అని ఫీల్ అవుతా ఉన్నారో కింద కామెంట్ చేయండి. సో ఓవరాల్గా ఇది video, Ramya Moksha is eliminated. So next video వచ్చేసి అసలు సాటర్డే షూట్కి సంబంధించిన ఎపిసోడ్లో ఏమేమి జరిగాయి, నాకు సార్ ఎవరెవరిని అప్రిషియేట్ చేశాడు, ఎవరికి వీడియోస్ చూపించాడు, ఎవరికి వార్నింగ్ ఇచ్చారు అనేది full video pin to pin మన యూట్యూబ్ ఛానల్ అప్లోడ్ చేస్తాను. సో అంతవరకు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్.